ఖమ్మం జిల్లాలో జరిగేటువంటి ఒక దారుణ సంఘటనకి ఎంతో మంది స్పందిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఇక్కడ siddipet జిల్లా లోపల కళాకారులు కొంతమంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చందాలు వసూలు చేసి వాళ్ళ సహాయం చేయాలనేటువంటి ఒక ఆశతో ఆశతో ముందుకు పోతున్నారు. వారి నుంచి మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఏం చేస్తున్నారు?
సార్ నమస్కారం. నా పేరు పిన్నింటి దాసు, తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం siddipet జిల్లా అధ్యక్షుని. గత మూడు నాలుగు రోజుల నుంచి వెళ్ళి siddipet లో ప్రతి షాప్కు మన ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి వరదల బీభత్సం వల్ల నష్టపోయిన ప్రజలకు ఎంతో కొంత మనం సాయం చేయాలనే ఉద్దేశంతో మా నిరుద్యోగ కళాకారులం కూడా మరి రోజు ప్రతి షాప్కు ఐదు ఐదు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఎంత ఇస్తే గంత సేకరించి మరి ఈ రోజు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలల్లో ఉన్న నిరుద్యోగ కళాకారులందరూ కూడా ఈ రోజు ఈ యొక్క విరాళాల సేకరణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఈ సేకరణ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత మనకు ఎంత మొత్తం వచ్చినా పర్లేదు, అన్ని జిల్లాల అమౌంట్ ఒక దగ్గర వేసి మరి గౌరవ ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించే విధంగా మరి మేము ముందే ప్లాన్ చేసుకుని మరి ఈ రకంగా ఈ ఎవరి భోజనం వాళ్ళే చేసుకుంటూ ఎవరి ఛాయ్ వాళ్ళే తాగుతూ మరి రూపాయి కూడా ఆశించకుండా ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి మన siddipet జిల్లా కళాకారులు, నిరుద్యోగ కళాకారులమంతా కూడా మరి ఈ రోజు ఇక్కడ ప్రతి షాప్ ఉండి తిరగడం జరుగుతుంది. కాబట్టి మాకు సహకరించే ప్రజలందరూ కూడా పేరు పేరున కూడా మా తెలంగాణ ఉద్యమ కళాభిమానులు తెలియజేస్తున్నాము. తెలంగాణ కళాకారుల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై తెలంగాణ.
జై కళాకారుల ఐక్యత,
ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది కార్యక్రమం? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది పదిహేడో తారీఖు నాడు మన గౌరవ ponnam prabhakar సార్ వచ్చినప్పుడు ఆ రోజే మన కాలేజ్ గ్రౌండ్ లో మీటింగ్ జరిగింది కదా తెలంగాణ విమోచన దిన దినం సందర్భంగా. ఆ రోజే సార్ ముంగట్నే ఆ రోజే స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి ఒక రెండు రోజులు తిరిగినాం. మళ్ళీ మూడు రోజులు కొంచెం కొందరికి జ్వరాలు వచ్చు, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మళ్ళీ ఆపేసినాం. ఇట్లే చిన్న చిన్న షాపులు కొంటి తిరుగుతున్నాం.
ఎప్పటివరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది?
ఇది ఈ రోజుకు siddipet అయిపోతుంది, siddipet టౌన్ కంప్లీట్ అయింది. రేపు దుబ్బాక, హుస్నాబాద్ ఇవి ఉన్నాయి. అంటే అక్కడ కూడా మన కళాకారులు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుంది. అంటే మేము కూడా అక్కడికి వెళ్తాము. ఈ రెండు అయితే అయిపోద్ది.